ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రమును మనము ధ్యానిస్తూ ఉన్నాం. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గురించి అధ్యయనం చేయుట. గత ఎపిసోడ్లో దేవుడు వ్యక్త లేక శక్త అనే అంశాన్ని మనం ధ్యానం చేశాం. ఆ వీడియోలో దేవుడు శక్తిగల వ్యక్తి అయి ఉన్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. దేవునికి కొన్ని సహజమైన లక్షణాలు ఉండాలి. ఆ లక్షణములు కలిగిన వాడే నిజమైన దేవుడు. దేవునికి ఉండవలసిన ఆ సహజమైన లక్షణములలో రెండింటిని గురించి ఈ ఎపిసోడులో మనం ధ్యానం చేసుకుందాం. నేటి ధ్యానము కొరకు దేవుని వాక్యములో నుండి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనమును చదువుకుందాం. సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుని సహజ లక్షణములలో మొదటిది దేవుడు శాశ్వతుడు. మనము ఒక విగ్రహాన్ని చూసామనుకోండి, ఆ విగ్రహము శాశ్వతమైనది కాదు. ఎవరో దానిని చేసిన తరువాతనే ఆ విగ్రహము ఉనికిలోనికి వచ్చినది. అలాగే ఏదొక సమయంలో అది శిథిలమైపోయి కాలగర్భంలో కలిసిపోతుంది. అయితే దేవుడు అటువంటి వాడు కాదు. దేవుడు శాశ్వతమైన వాడు. మూలవాక్యముగా చదవబడిన లేఖనములో సకల యుగములలో రాజైన దేవుడు అని పౌలు మన దేవుణ్ణి గురించి స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకములో కొంతమంది దేవుళ్ళు అనబడిన వారు ఒక యుగానికే పరిమితమైన వారుగా ఉన్నారు. మన సోదరులలో కొందరు యుగములు నాలుగు అని చెప్తారు. మొదటిది సత్యయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, ఇక చివరిది కలియుగం. వారు చెప్పిన ఆ యుగాలలో ఒక్కొక్క యుగములో ఒకరిని దేవుడుగా పేర్కొనడం జరిగింది. కానీ నిజదేవుడు ఒక యుగానికే పరిమితమై ఉండకూడదు. నిజదేవుడు సకల యుగములలో రాజుగా ఉండాలి. అదే మన దేవుని యొక్క లక్షణం. అలాగే మన భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు పనిచేస్తే, నేడు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. మధ్యలో ఎంతోమంది ఆ పదవిని అలంకరించారు, దిగిపోయారు. అంటే వీళ్ళెవ్వరూ కూడా శాశ్వతులు కాదు. దేవుడు శాశ్వతుడు.
ఆయన పదవి కూడా శాశ్వతం, ఆయన అధికారము కూడా శాశ్వతం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో లేవీయులు దేవునిని స్తుతించటం కొరకు ఈ పదాన్ని వారు వాడారు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, నిరంతరము మీకు దేవుడయున్న యెహోవాను స్తుతించండి అని చెప్పి దేవుడు శాశ్వతుడు అని ప్రజలకు గుర్తు చేశారు. ఆయన నిరంతరము మనకు దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ విషయాన్ని సమర్థిస్తూ బైబిల్ గ్రంథములో అనేక లేఖనాలున్నాయి. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదు పదమూడులో నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును అని మనం చూస్తాం. అలాగే దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది అని మనం చూస్తాం. గనుక దేవునికున్న సహజమైన లక్షణములలో మొదటిది దేవుడు శాశ్వతమైన వాడు. ఇప్పుడు దేవుడికుండిన సహజ లక్షణాలలో రెండవ లక్షణాన్ని మనం చూద్దాం. దేవుడు మారనివాడు. శాశ్వతుడైన దేవుడు ఆయన ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉండువాడు. అంటే దాని అర్థము ఆయన శక్తి మారదు. ఈ లోకములో ఏదైనా ఒక వస్తువు క్రొత్తలో చాలా సొగసుగా ఆకర్షణీయంగా కనబడుతుంది. కానీ కాలం గడిచే కొద్దీ ఆ వస్తువు మాసిపోయి అసహ్యంగా తయారవుతుంది. అలాగే చాలా ఇంజిన్లు, వాహనాలు కొత్తలో చాలా చక్కగా నడుస్తాయి. కానీ తరువాత తరువాత అవి వాటి శక్తిని పోగొట్టుకొని అవి రాను రాను పని చేయకుండా పోతాయి. దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మారనివాడు అంటే ఆయన శక్తి మారదు. ఆదికాండములో సృష్టించు శక్తి కలిగిన దేవుడు ఇప్పుడు ఈ కడవరి కాలములో కూడా అదే సృష్టించు శక్తిని కలిగి ఉన్నాడు, ప్రదర్శించగల వాడునై ఉన్నాడు. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనంలో మన దేవుడు మారనివాడు అని మనం చదువుతాం. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. అంటే ఇక్కడ ఏ సందర్భంలో దేవుడు చెబుతున్నాడంటే, యాకోబుకు వాగ్దానం చేసినప్పుడు ఆయన రాజుగా ఉన్నాడు. యాకోబు నిద్రించి వేల సంవత్సరాలైనా ఆ దేవుడే ఇంకా అధికారములో ఉన్నాడు గనుక ఆ యాకోబుకిచ్చిన వాగ్దానాన్ని బట్టి వీరిని లయపరచకుండా ఉన్నాడు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఎనిమిదిలో యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును.
ఇది దేవుని యొక్క సహజ లక్షణము. ఆయన మారనివాడు. ఈరోజు చాలామంది అద్భుతాలు ఆగిపోయాయి, అద్భుతాలు అపోస్తుల కాలానికే పరిమితమైపోయాయి అంటూ బోధిస్తున్నారు. అలా బోధించేవారు అంటే దేవుడు అప్పుడున్న శక్తిని ఇప్పుడు ప్రదర్శించడా? అప్పుడు ఆయనకున్న శక్తి ఇప్పుడు లేదా? అప్పుడు ఆయన ప్రజల పట్ల చూపించిన ప్రేమ ఇప్పుడు చూపించడా? ఒకవేళ అదే నిజమైతే ఆయన మారిపోయిన వాడుగా ఉన్నాడు. కానీ వాక్యం చెబుతుంది, ఆయన నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఆదిమ సంఘములో దేవుడు అద్భుతాలు చేశాడు. ఆయన వారిని విస్తరింపచేశాడు, ఆయన వారిని స్వస్థపరిచాడు, ఆయన వారిని బలపరిచాడు. అదే దేవుడు అదే రీతిలో ఈరోజు నేటి సంఘములలో మన మధ్య కూడా అద్భుతాలు చేస్తాడు, మన మధ్య సంచరిస్తాడు. కనుక విశ్వాసముతో, అట్టి నమ్మికతో మనము మన ప్రభువును సేవించాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆదిమ సంఘములో అప్పటి భక్తులు పొందుకున్న అద్భుతాలు మేము నేడును పొందుకొనుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.